Tulasi news కు స్వాగతం. రైతు సంక్షేమమే రాష్ట్ర సంక్షేమమని ఉమ్మడి ప్రభుత్వం భావించి భవ్యమైన పరిపాలనందిస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం ఉదయం ఆయన అన్నెబోయినపల్లి పంచాయతీలోని వెంకంపేట బ్రాంచ్ వద్ద డెబ్బై ఐదు లక్షల O and M operation and maintenance నిధులతో రాళ్లపాడు ప్రాజెక్టు కాలువలు, రహదారుల పునరుద్ధరణ పనులకు భూమి పూజ చేశారు. సున్నా నుండి పదిహేను కిలోమీటర్ల వరకు గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి ఆయన స్వయంగా ప్రొక్లైన్ తో జంగిల్ క్లియరెన్స్ చేశారు. ముందుగా గ్రామస్తులు మేళ తాళాలతో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ఘనంగా స్వాగతం పలికి పూలవర్షం కురిపించి బాణాసంచా పేలుస్తూ పదుల సంఖ్యలో శాలువాలు కప్పి గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని వెనువెంటనే నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు ఆయన ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలతో కాలువల మరమ్మతులు కూడా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. గత ప్రభుత్వం సాగు, త్రాగునీటి వనరులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. తమ ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం నిరంతరాయంగా పాటుపడుతుందని చెప్పారు. త్వరలో కేజీఎన్ నాయుడు నార్త్ కెనాల్ కూడా అందుబాటులోకి వస్తుందని, సోమశిల నుండి రావాల్సిన ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల నీరు ఖచ్చితంగా త్వరలో సరఫరా అవుతుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. అనంతరం ఇక్కడి స్థానిక ప్రజలతో సమావేశమై వారి సమస్యలను క్షుణ్ణంగా ఆలకించారు. కార్యక్రమంలో రాళ్లపాడు ప్రాజెక్టు చైర్మన్ వి వెంకటేశ్వర్లు, నాయకులు Janigarla Nagaraju, Sompalli Manohar, N M K Reddy, V Subbarao, Buchaiah Chowdary, A Venkateswarlu, S K Rafi, Gorrepati Sambaiah, S Ravindra, Puli Nagaraju, Vaddella Ravichandra, revenue irrigation శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాత ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు, ఎక్కడా కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి రోడ్లు కానీ, కాలువలు కానీ, ఏదైనా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా రైతుల్ని ఏ విధంగా ఇబ్బందులకు గురయ్యారో మీరందరూ కూడా చూశారు. ఆ విధంగా ఉండకూడదు. ఈ రైతులందరికీ కూడా రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఈ ఉమ్మడి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారో మీరు అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కాలువలు ఏవైతే కాలువలు ఉన్నాయో రైతులకు వాటర్ ఇమీడియట్గా వెళ్ళాలి లాస్ట్ ప్రాంతానికి కూడా అని చెప్పి ముప్పై లక్షల రూపాయల కాలువలు బాగు చేశాం. ఈరోజు ఈ ప్రాంతం మొత్తం ఈ కాలువ కంటిన్యూషన్గా ఎక్కడైతే ప్రాజెక్టు స్టార్టింగ్ నుంచి సీతారాంపురం వరకు మొత్తం కూడా ఈ ఏదైతే ఈ కాలువ ఉందో దీన్ని మొత్తం శుభ్రం చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరలా కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే ఈ రైతులు ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి కమిట్మెంట్ ఉందో మీరందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఈరోజు టీసీలు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇప్పుడు కూడా ఏదైతే గొట్టిపాటి కొండపనాయుడు నార్త్ కెనాల్ కూడా ఆల్రెడీ గౌరవ ఎంపీ గారు దాని కాంట్రాక్ట్ కంపల్సరీగా అది కూడా వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. వచ్చే సీజన్కి రాళ్ళపాడు రిజర్వ్కి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఏదైతే వాటర్ రావాలో తప్పనిసరిగా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ తీసుకొచ్చి ఈ కందుకూరు నియోజకవర్గంలో రాళ్ళపాడు ఆయకట్టు కింద రైతులందరికీ కూడా చివరి ఆయకట్టుకు కూడా నీళ్లు అందించేదానికి మేము కంపల్సరిగా కట్టుబడి పనిచేస్తా ఉన్నాం. తప్పనిసరిగా తాగునీటికి, సాగునీటికి ఏదైతే ఈ ప్రాంతానికి జీవనాడి రాళ్ళపాడు రిజర్వాయర్ని కాపాడుకునేదానికి వీళ్ళందరూ రైతుల సహాయ సహకారాలు, అట్లాగే ఎవరైతే నీటి సంఘ అధ్యక్షులు అందరి సహాయ సహకారాలతో ఈ ప్రాజెక్టు అభివృద్ధికి మేము కంటిన్యూషన్ ఖర్చు కష్టపడి ఈ ప్రాంత రైతులను కాపాడుతామని చెప్పి ఈ నియోజకవర్గానికి ఇంత పెద్ద అమౌంట్ని మాకు అప్రూవల్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.